కౌశిక్ బాయ్.
నా చెప్పాలా, ఇప్పుడే టీ తాగేసి వస్తున్నాం అంటున్నా.
అట్లనే ఎడికి పోయినాం రా మనం? సర్కస్ పోయి వచ్చినా కదా.
సర్కస్ అయితే బాగుంది.
ఆ,
చలి పెడుతున్నాను
అయ్యా తాగినావు కదా, చలి పెడుతుందంటావు,
ఇప్పుడే, నోరు రాలుతుంది,
మళ్ళీ చలి పెడుతుంటావు ఏంద్రా?
నోరు రాలుతుంది, చలి పెడుతుంది.
చూడు గాయస్, గంధం ఎట్లా పెట్టినాం ఖాళీ.
ఇంకా తెల్లబట్టుంది, చిన్న ఉంది.
రెండు చేతులతో నమస్కారం సార్. ఈ రాత్రి గారి సమయంలో ఇలాంటి ఆడబిడ్డ సహాయకరం చేస్తారని నూట యాభై రూపాయలు సహాయకరం చేశారు కార్తీక్ కుమార్.
అరే అరే
ఈ రాత్రి గారి సమయంలో రెండు వందలు సహాయకరం చేస్తారు. మరి ఇంటి ధర్మముగా మనకి ఒక వంద రూపాయలు సహాయకరం చేశారట.
youtube youtube
అదిగో తల్లి గారి పేరుందని మరి ఇంటి ధర్మముగా పది మందిలో వంద రూపాయలు సహాయకరం చేశారండి. ఆ పిల్లలు గట్టిగా సండలమా, గట్టిగా సండలమా. అదిగో ఇంకో తల్లిగారు కూడా అక్కడ పిలుస్తారు పోమా. ఈ రాత్రి గారి సమయంలో మరి తల్లి గారు రెండు వందలు సహాయకరం చేస్తారండి. పిల్లలు గట్టిగా సండలమా, గట్టిగా చూడండి సార్. అద్దె ఒక రాయితో ఒక ఇల్లు కడతాం, ఒక గుడి కడతాం సార్, ఒక చచ్చిపోయినా ఒక సమాధి కడతామన్నయ్య. మరి బతికిన ఒక మనిషి మీద రాయి పెట్టేశాను జనని కడప గురించి సార్. ఇలాంటి కష్టాలు చేశాక అదిగో మనకు ఆ కాలనీలో ఒక్కసారి ఒక ఐదు వందలు ఇచ్చినట్టు ఒక ఐదు వందలు ఇచ్చినా, ఒక నాలుగు వందలు ఇచ్చినా, ఒక రెండు వందలు ఇచ్చినా రెండు చేతులతో నమస్కారం చేస్తున్నాను సార్. ఏమండి, అద్దె ఒక రాయి, అద్దె ఒక అమ్మాయి రెండు ముక్కలుగా పలగొట్టాలి. జాగ్రత్తగా
అష్టదిక్కులన్నీ చుట్టూ మూగుతున్నా, ఇంటేనెట్టి సప్పున ఇంటికి రావయ్యా. తల్లి పేగు చూడు ఎలా తల్లడిల్లిపోయా.
కూడదని ఎంతో బాధపడతారు సార్. మరి అద్దె ఒక చిన్న అమ్మాయి అద్దె ఒక చిన్న ఒక సందులో ఏ రీతిగా వచ్చేస్తుందో చక్కగా చూడాలి సార్. నేను మోసమని పరిచయం ఏమో చూపిస్తలేను సార్. నా తల్లి
పోయి చేపించుకొచ్చిన మళ్ళా.
మారాలిరా మంచంటేనే మనసున్న మంచోడు గొప్పోడురా. ఏమొచ్చెరా ఏం పోయెరా కలిసిమెలిసి హాయిగుందామా. ఏమొచ్చెరా ఏం పోయెరా కలిసిమెలిసి హాయిగుందామురా. ఆకలన్నోడికి అన్నము పెట్టని బతుకెందుకు, ఆపదున్నోడికి సాయం చేయని పైసెందుకు.
ఒక్క కాలు మీద నుంచోలమ్మా.
ఆడపిల్లలను వద్దు అనుకునే తల్లిదండ్రెందుకు? కనబడ్డ ఆడోళ్ళ కామంగా చూసేటి కళ్ళెందుకు? కులమంటూ మతమంటూ అడ్డు గోడలు ఇంకా మనకెందుకు? కడుపులో విషముతో కళ్ళల్లో ప్రేమతో నటనెందుకు?
మెల్లగమ్మా, మెల్లగమ్మా, మెల్లగా రావాలి.
మారాలిరా మనిషంటేనే మనసున్న మంచోడు గొప్పోడురా. ఏమొచ్చెరా ఏం పోయెరా, కలిసి మెలిసి హాయిగుందామురా.
జాగ్రత్తగా జాగ్రత్తగా. ఆహా.